హాయ్ అండి, welcome to our channel Sivabanu vlogs. ఈరోజు అయితే ఒక హెల్దీ డ్రింక్ అయితే చూపిస్తున్నానండి. జావ్ అండి. ఇది వచ్చేసి చాలా చాలా హెల్దీ, అంతా ఇంత కాదండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల. హెల్త్కి ఎంతో మంచిది. ఎండాకాలము అవి ఇవి ఆ చెత్త చెదారాలు డ్రింక్స్ తాగే బదులు డైలీ ఇది రోజుకు ఒక గ్లాస్ తాగితే చిన్నపిల్లలకైనా ఎవరికైనా కానీ చాలా మంచిదండి. చిన్నపిల్లల దగ్గర నుంచి ఆరు నెలల పిల్లల దగ్గర నుంచి అరవై సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు తాగొచ్చు. వెయిట్ తగ్గాలనే వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుందండి. టిఫిన్ చేయకుండా ఇది ఒక గ్లాస్ తాగేశారంటే పొట్టలో నిండుగా ఉంటుంది, ఇంకా ఆ డైట్ డైట్ ఫాలో అవుతున్నట్లు ఉంటుంది, వెయిట్ తగ్గుతారు, హెల్త్కు మంచిదండి. ఎముకలకి గట్టితనానికి కానీ అన్నిటికీ అంత మంచిదండి ఇదైతే. మేమైతే ప్రతి సంవత్సరం కంపల్సరీగా చేసుకుంటామండి. కాకపోతే నేను ఎప్పుడు కడిగేసేసి అవి ఎండలో పెట్టేసి శుభ్రం చేయించేసుకున్న తర్వాత అప్పుడు పిండి పట్టిస్తాను. ఈసారి అయితే మొలకలు పెట్టి మొలకలు వచ్చేలాగా చేశానండి. ఇట్లా కడిగేసి నైట్ అంతా నానబెట్టేసుకొని ఉంచుకున్నానండి. కడిగి తైదులో ఒక అర కేజీ, సజ్జలో ఒక అర కేజీ, జొన్నలో ఒక అర కేజీ తెచ్చి మూడు అయితే శుభ్రంగా కడుక్కున్నానండి. మూడు నాలుగు సార్లు కడిగేసి నైట్ అంతా నానబెట్టేసాను. ఇంకా ఉదయం వాటర్ అంతా పోనిచ్చేసి ఇంకా ఇట్లా కాటన్ క్లాతులు వేసి మూటలు కట్టేసేసి పెట్టానండి. ఇంకా ఆ తర్వాత రోజుకే తీసి చూస్తే బాగా వచ్చినాయండి మొలకలు. ఇంకా ఆ రోజు సాయంత్రం దాకా ఉంచేసాను నేను. అప్పటికి ఇంకా బాగా మొలకలు వచ్చేసినాయి. ఇంకా ఫ్యాన్ వేసేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసి ఉంచానండి. ఫ్యాన్ కింద ఆరబెట్టేసి ఉంచినా కానీ ఎట్లయినా కొంచెం చెమ్మ ఉంటుంది కదా తడి తడిగా, ఇంక ఇట్లా కాదులే అని చెప్పేసి బయట అయితే మంచం వేసి ఎండలో ఒక మూడు గంటలు అట్లానే పెట్టేశానండి. బాగా ఎండిపోయినాయి. ఇంకా అందులోనే కొంచెం నేను సగ్గుబియ్యమను బార్లీ కూడా వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అవైతే నేనేం కడగటం ఆరబెట్టడం అట్లా ఏం చేయలేదండి. ఈ మూడు ఒక డబ్బాలో పోసేసి అందులోనే ఇంకా బార్లీ సగ్గుబియ్యం వేసేసానండి. అవి ఒక వంద గ్రాములు, ఇవి ఒక వంద గ్రాములు వేసేసి ఇంకా పిండి పట్టించుకురమ్మని పంపించాను. ఇంకా మిల్లు దగ్గరికి పిండి అయితే వేయించుకొచ్చాడండి ఇంకా మా వారు. ఇంకా నేను ఇవాళ టిఫిన్ చేయకుండా మా వారు నేను ఇద్దరు ఇంక ఇదే చెరొక గ్లాస్ తాగేసేద్దామని చెప్పేసి చేసుకున్నామండి జావా. టేస్ట్ అయితే అసలు సూపర్గా ఉంటుందండి. పాలు కలుపుకొని బెల్లం వేసుకొని తాగొచ్చు, లేదంటే మజ్జిగ పోసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని అయినా తాగొచ్చండి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. రుచి భలే ఉంటుందండి అసలు. మామూలు దానికను ఇంక ఇట్లా మొలకలు పెట్టించిన దానికి, మొలకలు వచ్చిన తర్వాత చేసిన దానికి ఇంకా టేస్ట్ చాలా తేడా ఉందండి. ఇదే ఫస్ట్ టైం నేను తాగటం, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటే అందులోనే వేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. ప్రస్తుతానికి నా దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏం లేవు కాబట్టి నేనేం వేయలేదు. సజ్జలు, జొన్నలు, ఒక బార్లీ, సగ్గుబియ్యం వరకే వేసాను. డ్రై ఫ్రూట్స్ కనుక ఉన్నాయి అంటే బాదం పప్పు, పిస్తా పప్పు, ఇంకా ఆక్రూట్, వాల్నట్ అట్లా అవి కూడా వేసేసి సోయా బీన్స్ ఉంటాయి చూడండి, అవి కూడా వేసుకొని పట్టించుకుంటే ఇంకా చాలా మంచిదండి హెల్త్కి. ఒకసారి ట్రై చేసి చూడండి.